ఈ ల్యాండ్ మొత్తం 2 ఎకరాలండి. డబుల్ రోడ్డు ఆనుకొని ఉంటుంది. ఇప్పుడు 4 లైన్ ప్రపోజల్ అయితే ఉందండి. పేర్చెల్ల నుండి హైదరాబాద్ వెళ్ళే హైవేకు ఆనుకొని ఉంటుంది. నేషనల్ హైవే 167 చూస్తున్నారు కదా, డబుల్ రోడ్ అండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకి 4 లైన్ ప్రపోజల్ అయితే ఉంది. 2 ఎకరాలు సేల్కి వచ్చిందండి. medikonduru విలేజ్ నియర్ బై అయితే ఉంటుందండి ఈ సైటు. మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. మంచి స్క్వేర్ బిట్ అండి. 2 ఎకరాలు, ఒక ఎకరం ధర కోటి 70 లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. స్మాల్ నెగోషియబుల్ ఉంది. చూస్తున్నారు కదండి, మంచి కల్టివేషన్లో ఉందండి. కమర్షియల్కు ఉపయోగపడుతుందండి. గోడం పర్పస్ కానీ, కోల్డ్ స్టోరేజ్లు, పెట్రోల్ బంకులు కానీ మంచిగా యూజ్ అవుతుందండి. 4 లైన్ ప్రపోజల్ అయితే ఉందండి. పేర్చెల్ల నుండి హైదరాబాద్ రూటు, guntur నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ సైటు. sattenapalli నుండి 15 కిలోమీటర్లు అండి. చూస్తున్నారు కదా, మంచి కమర్షియల్ అయితే ఉందండి సైటు. మెయిన్ రోడ్డు పక్కనే ఉంది. 2 ఎకరాలండి. ఒక ఎకరం ధర కోటి 70 లక్షలు అయితే కోట్ చేశారండి. రేటు కొంచెం తగ్గవచ్చు. ఈ సైట్ ఎగ్జాక్ట్లీ medikonduru విలేజ్కి దగ్గరలో అయితే వస్తుందండి. మెయిన్ రోడ్ ఫేస్ అండి. 2 ఎకరాలు రాజధాని సిఆర్డిఏ పరిధిలో అయితే వస్తుందండి ఈ సైటు. guntur జిల్లా medikonduru అండి. medikonduru దగ్గరలో అయితే ఈ సైట్ ఉంటుంది. మెయిన్ రోడ్ ఫేస్ ఉందండి. 2 ఎకరాలు చూస్తున్నారు కదా, కమర్షియల్కి అయితే ఉపయోగపడుతుందండి మంచిగా. పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. మీ సమయాన్ని వృధా కానికుండా మీ యొక్క పనిని వేగవంతం చేసి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ యొక్క పనిని సులభతరం చేస్తాము. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కోసం మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.